Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఐదు మూడు రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజు ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలితాలు మరియు పంచాంగ వివరణ తెలుసుకుందాం. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, శశిర ఋతువు, ఫాల్గుణ మాసము, శుక్లపక్షము, షష్ఠి, మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉండి తదుపరి సప్తమి ప్రారంభమవుతున్నది. కృతికా నక్షత్రం రాత్రి ఒంటి గంట తొమ్మిది నిమిషాల వరకు ఉండి తదుపరి రోహిణి నక్షత్రం ప్రారంభమవుతున్నది. అమృత ఘడియలు రాత్రి పది యాభై నాలుగు నుంచి పన్నెండు ఇరవై నాలుగు వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నాలుగు నిమిషాల నుంచి పన్నెండు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు. వర్జము ఒంటి గంట యాభై నాలుగు నిమిషాల నుంచి మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల పదమూడు నిమిషాల నుంచి ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషాల వరకు. సూర్యోదయం ఆరు ముప్పై ఐదుకి, సూర్యాస్తమయం ఆరు గంటల ఇరవై నిమిషాలకి. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను. మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. లాభము, ఆరోగ్యము, ఆనందము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, కొత్త వ్యాపార ప్రారంభము, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల వారికి లాభాలు, రైతన్నలకి పూలు పళ్ళు కూరలు పండించే వారికి అనుకూలవంతమైన శుభయోగ, పంట లాభం, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలో కూడా వృద్ధి పొందుకునే అవకాశం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులు తవ్వే వారికి, తోలు, రెగ్జిన్ సూపర్ పరిశ్రమలోను, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్ కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులు కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం, మధ్యవర్తిత్వం నుంచి బయటపడే అవకాశం, వస్తువాహన సౌలభ్యం, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, విదేశాల్లో మంచి ఉన్నత స్థాయి విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశం, ప్రభుత్వ ఉద్యోగంలో కూడా అనుకున్న చోటికి బదిలీలు పొందుకోవడం, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు, మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్ వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం లాభాలు పొందుకోవచ్చు. సినిమా రంగ వ్యాపారంలో వృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారుల, క్రీడాకారుల లాభాలు పొందుకునే అవకాశం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా చాలా చాలా సానుకూలవంతమైన శుభయోగంగా చెప్పబడుతోంది. ఈరోజు చాలా మంచి అదృష్టవంతమైన శుభదినంగా చెప్పవచ్చు. సంతాన యోగం, ఆస్తి పంపకాలు, స్థిరాస్తులు కొనుగోలు చేయడం, గొడవలు సద్దుమణిపోవడం, ఆర్థిక లాభాన్ని పొందుకోవడం, ముఖ్యంగా శత్రునాశనాన్ని పొందుకోవడం, రోగ నివారణ జరిగేటువంటి శుభదినం. ఈరోజు చాలా మంచి అనుకూలవంతమైన శుభయోగం చెప్పబడుతుంది. విదేశాల్లో గ్రీన్ కార్డ్, పిఆర్ లాంటి శుభవార్తలు కూడా తప్పకుండా వింటారు. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
వృషభ రాశి వారికి కాస్త పట్టు విడుపులు ఉంటే మంచిదన్న విషయాన్ని గుర్తించండి. పర్వాలేదు, కొంతవరకు అనుకూలవంతమైన శుభయోగాలు కనబడుతున్నాయి. అధిక పట్టుదల, మొండితనము, నేను పట్టిన కుందేలుకు మూడే కాళ్లే అనుకోవడం మీకు నష్టాన్ని కలిగిస్తుంది. విద్యార్థులు విద్యార్థులు సమయపాలన వల్ల మంచి అనుకూలత ఉంటుంది. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ లాభం ఉంది. స్థిరమైన ఉద్యోగ ప్రాప్తి, విదేశాలకు వెళ్లే నిమిత్తమై చేసేటువంటి విద్యా ప్రయత్నాలు కానీ, ఉద్యోగ ప్రయత్నాలు కానీ, లేదా వీసా ప్రయత్నాలు కానీ అనుకూలంగా ఉండే అవకాశం కనబడుతోంది. కళాకారుల క్రీడల అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో కూడా అనుకూలత. మత్స్యకారుడికి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్ల వారికి ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, రైతన్నలకి మంచి లాభాలు పొందుకోవచ్చు. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారాన్ని ఎక్స్టెన్షన్ చేసే అవకాశం కనబడుతోంది. సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి, పెట్రోలియం, బేకరీ యూనిట్ పదాలకి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కూడా శుభయోగాలు. ఫార్మా, సిమెంట్, ఐరన్, ఇటుక ఇసుక వ్యాపారంలోను, బొటెక్స్, బ్యూటీ పార్లర్, బ్యాంబూ డిపో, బాణసంచ కర్మాగారంలోను, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను లాభాలు పొందుకోవచ్చు. Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల కూడా ధన ప్రాప్తి ఉంది. కాకపోతే ఈ లాటరీలు, జూదం అనేది కాస్త జాగ్రత్తగా ఎమరుపాటుగా ఉండే ప్రయత్నం చేయండి, లేదా నష్టపోయే అవకాశాలు ఉంటాయి. ఈ షేర్స్ కూడా దీర్ఘకాలికమైన పెట్టుబడి పెడితే లాభాలు పొందుకుంటారు. డే ట్రేడింగ్ కాస్త మీకు ఇబ్బంది కలిగించే సూచనలు కనబడుతున్నాయి, జాగ్రత్తగా ఉండండి. పెద్దవాళ్ల మాట వింటే శుభము, ఆనందము, ఆరోగ్యము, ఐశ్వర్యము, శుభకరమైన సత్సంతాన ప్రాప్తి. అందుకే పెద్దవారి మాట వినే ప్రయత్నం చేయండి, అనుకోగా ఉండండి, ప్రతిదానికి మిమ్మల్ని మీరు ప్రోత్సహించుకునేటువంటి ప్రయత్నాన్ని చేయండి, లాభంగా ఉంటుంది. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభదాయక స్థితి. ఈరోజు చాలా మంచి శుభదినంగా చెప్పవచ్చు. కాకపోతే కాస్త కొన్ని కొన్ని విషయాల్లో భగవంతుని ఆరాధన మీకు శుభాన్ని కలిగిస్తుంది. వినాయకుడి అష్టోత్తరం, సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరం చదువుకోవడం వల్ల శుభయోగాలు ఎక్కువగా ఉంటాయి. భగవద్గీతలో కూడా తొమ్మిదవ అధ్యాయం చదవండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. మిథున రాశి వారికి కూడా శుభయోగమే. వస్తు, వాహన, విద్య, ఉద్యోగ, వ్యాపార లాభం. సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చేల వారికి లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, చేనేత, వస్త్ర, దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులకు కూడా మంచి లాభాలు పొందుకోవచ్చును. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కి కలిసి వచ్చేటువంటి అదృష్టంగా చెప్పబడుతోంది. మధ్యవర్తిత్వం నుంచి బయటపడతారు. నూతన ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగంలో అభివృద్ధి, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కారుణ్యమకల ఉద్యోగాన్ని పొందుకోవడం, అనుకూలమైన ధనయోగం, శుభకార్యం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, వృత్తి ఉద్యోగాదుల ప్రమోషను, విద్యాభివృద్ధి పొందుకోవడం, విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకోవడం, సమస్త రోగ నాశనాలు, అప్పుల బాధ నుంచి విముక్తులవ్వడం, వ్యాపార పరంగా వృద్ధి, భాగస్వామి వ్యాపారంతో కలిసి వచ్చే అవకాశాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామం, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు, ఆర్థికాభివృద్ధి, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, విదేశీయాను, శత్రునాశనం, మిత్ర లాభాన్ని పొందిన అవకాశం, కొత్త వస్తువుల్ని తప్ప కొనుగోలు చేస్తారు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల కూడా ధన ప్రాప్తి ఉంటుంది. ఆత్మీయుల కలయిక ఆనందాన్ని కలిగిస్తుంది. తప్పకుండా మీరు అనుకున్నటువంటి కార్య సాధన పొందుకునే అదృష్టయోగం, సమస్త శుభయోగాల పరంపర, ధనధాన్య వృద్ధి, విద్యాభివృద్ధి పొందుకోవచ్చు. వీరికి ఆరు అంకెను అదృష్టం చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. karkataka రాశి వారికి మంచి ఫలితాలు, గొప్ప వాళ్లతో పరిచయం, సాహసవంత నిర్ణయాలు తీసుకోవడం, విద్యాభివృద్ధి, బ్రహ్మాండమైనటువంటి విద్యా అనుకూలత, I E L T S, G R E, TOEFL, GMAT, I S, I A S, I P S లాంటివి కానీ ఇతరత్ర ఏదైనా పోటీ పరీక్షలు, చాలా high level competitive exams, C A లాంటి పరీక్షల్లో ఈజీగా సునాయాసవంతమైన విజయాన్ని సాధించగలిగే అవకాశం. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, బెంచ్ మీద ఉద్యోగం, ప్రాజెక్టు వివరణ ఖాయం, ఆన్ సైట్ ఆపర్చునిటీ పొందుకునేటువంటి శుభ తరుణము. మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, ఆర్థిక ఆనంద యోగాలు, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల కూడా ధన ప్రాప్తి పొందుకుంటారు. ధనధాన్య వృద్ధి బాగా ఉంటుంది. అష్టైశ్వర్య ప్రాప్తి పొందుకునే అవకాశం, కళాకారులకి, క్రీడాకారులకి అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారాల అభివృద్ధి, రైతన్నలకి, పూలు పలుకులు పండించే వారికి, మత్స్యకారులకి, రొయ్యలు చేపల చెర్ల వారికి, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. కుటుంబ సౌఖ్యం, సత్సంతాన ప్రాప్తి, పెద్దవాళ్ల మాట వినడం, మంచి ఆనందాన్ని, మంచి మిత్రుల్ని కలుసుకునే అవకాశం, ప్రేయసి ప్రియుల మధ్య చాలా చాలా మంచి సయోధ్య పొందిన అవకాశం. ఎంతో కాలం తర్వాత మీరు ఒక మంచి వ్యక్తిని కలవబోతున్నటువంటి శుభవార్త వింటారు. ప్రశాంతంగా ఉంటుంది, ఆనంద యోగాలు ఉంటాయి. ప్రతి పనిలో పరిపూర్ణతని, శుభయోగాన్ని పొందుకోగలిగే అవకాశాలుగా చెప్పబడుతోంది. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుక ఇసుక వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభం, విదేశాల్లో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, స్వదేశంలో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార వృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కలిసి వచ్చేటువంటి అదృష్ట యోగాలు. చాలా చాలా ప్రశాంతమైనటువంటి శుభజీవనాన్ని, సుఖ జీవనాన్ని పొందుకోబోతున్నారు. ధనయోగం ఉంటుంది, రుణ విమోచనాన్ని పొందుకుంటారు. వీరికి ఇదంతా అనుకూలంగా ఉండబోతుందని చెప్పవచ్చు. మూడు అంకెల అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
సింహరాశి వారి ఫలితాలు. బంధుమిత్రులతో అనుకూలత, రావాల్సిన బాకీలు వసూలు చేసుకోవడం, ఇవ్వాల్సిన అప్పులు తీర్చేసుకోగలిగే అవకాశం, సంపూర్ణ దేహ ఆరోగ్యం, ఆర్థిక అభివృద్ధి, ఆనందాభివృద్ధి, వస్తులాభము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, విదేశీయానం, బంధుమిత్రులతో అనుకూలత, ఆనందాది శుభయోగాలు. కళాకారులకి క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, మాతృ సంబంధ వ్యక్తుల నుంచి ఏదైనా శుభవార్త వినవచ్చు. వివాహాది నిశ్చయ తాంబూలాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. వివాదాల నుంచి బయటపడేటువంటి అదృష్టయోగం, బంధుమిత్రులతో సమాగమం, అలాగే కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి, ఆస్తి పంపకాల లాభాలు, కోర్టు తీర్పులు మీకు అనుకూలంగా ఉండబోతున్నాయి. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల కూడా ధనయోగం. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి అభివృద్ధి, రైతన్నలకి పూలు, పళ్ళు, కూరగాయలు, సూపర్ మార్కెట్, కిరాణం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి లాంటి పరిశ్రమలు కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఆర్థిక అభివృద్ధి, ఆనంద యోగాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కూడా ఆనందాది అదృష్ట యోగాలు. ఇవి చాలా మంచి శుభకరమైన మంగళప్రద రోజు. కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, అలాగే మ్యారేజ్ బ్యూరోని శుభవార్త వినవచ్చు, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, విదేశాల్లో కూడా మంచి విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశాలు బలం కనబడుతున్నాయి. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి ఉంటుంది. మంచి మాట తీరుతో అందరినీ ఆకట్టుకునే అవకాశాలు ఉన్నాయి. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. కన్యా రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. కాస్త కంగారుని తగ్గించుకోవడం, లలితా సహస్రనామ పారాయణం, భగవద్గీత ఆరాధన, భగవద్గీత చదువుకోవడం, దీనివల్ల మీకు మంచి అనుకూలత ఉంటుంది, ఆనంద యోగాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. వివాహ సంబంధ విషయంలో కూడా చర్చలు ఉన్నప్పుడు పెద్దవాళ్ళు మాట్లాడుతున్నప్పుడు పిల్లవాళ్ళు సైలెంట్గా ఉండండి. అంటే పిల్లలకి అనవసరంగా మాట్లాడడం వల్ల మీ మీద వ్యతిరేకత ఎక్కువ ఏర్పడి వివాహ సంబంధ చర్చలు విచ్ఛిన్నమయ్యే అవకాశాలు. అలాగే కృత్రిమ సంతాన ప్రయత్నం చేయకండి. వాళ్ళ సహజ సత్సంతాన ప్రాప్తి మీకు అనుకూలంగానే ఉంటుంది. తప్పకుండా మీకు సంతాన శుభవార్తలు వింటారు. కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి ఉంటుంది. ఇంకా భవిష్యత్తులో మీరు డోపింగ్ టెస్టులో పట్టుబడే అవకాశాలు ఉంటాయి. కళాకారుల క్రీడల లాభాలు ఉన్నాయి. స్వదేశంలోనే మంచి గౌరవం ఉంది. సినిమా రంగంలో కూడా మంచి వ్యాపార లాభం ఉంది. రాజకీయ రంగంలో కాస్త ఎదుగుదల కనబడుతుంది. కాకపోతే మీరు నియోజకవర్గంలో పర్యటించండి. ఇక ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. అఫ్ కోర్స్ మద్యపాన వ్యాపారం నిరంతరం మనకి బ్రహ్మాండమైనటువంటి లాభాలు, దాని ఎటువంటి తేడా లేదు. రోజుకు కనీసం ఒక రెండు లక్షల రూపాయలు వ్యాపారం జరగకపోతే ఆ వైన్ షాప్ వాళ్ళు, బార్ షాప్ వాళ్ళు పాపం నాశనం అయిపోతారు. వాళ్ళు రెండు లక్షలు తక్కువ వచ్చినా సరే అటువంటి ఆర్థిక ప్రయోజనాన్ని పొందుకుంటారు. కాబట్టి ఆ వ్యాపారం ముప్పూటలా బ్రహ్మాండం. రాహుకాలంలో, యమగండంలో, దుర్ముహూర్తంలో ప్రారంభం చేసినా సరే అవి అవి చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. దానికి ఇబ్బంది లేదు. దేవాలయం కట్టండి, దానికి ఒక మంచి ముహూర్తం కావాలి. ఎందుకంటే జనాలు వచ్చే వాళ్ళు ఎవరు లేరు. భగవంతుణ్ణి ఆరాధించే వాళ్ళు లేక మీరు లేకపోవచ్చు. అధైర్యం, మనం దేవుడికి దండం పెడితే పక్క మతం వాడేమనుకుంటున్నటువంటి భావన, స్వధర్మాన్ని మనం వదిలిపెడుతున్నాం. సరే, ఏదేమైనా సరే భగవంతుని యొక్క అనుగ్రహంతో మీరందరూ శుభయోగాన్ని పొందుకునే ప్రయత్నం చేయాలి. బట్ కొన్ని విషయాల్లో ఇబ్బందులు ఉన్నాయి. బట్ మోర్ దెన్ మంచి లాభాలు, సుఖయోగం, శుభయోగం, కుటుంబ సౌఖ్యం, ఆస్తి పంపకాలు, కొత్త ఉద్యోగ ప్రాప్తి, విద్యాభివృద్ధి, విదేశాల విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ బ్యూరోని శుభ సమాచారం అందుతుంది. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలకు లాభాలు. బట్ షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ లో దీర్ఘకాలిక పెట్టుబడి పెట్టండి. లాటరీలకి, జూదానికి దూరంగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. పర్వాలేదు, ఈ రోజు కొంతవరకు ప్రశాంతతను కలిగించే అనుకూలవంతమైన శుభయోగాలు పొందుకోవచ్చు. మత్స్యకారులు సముద్రంలో వెళ్ళవచ్చును. రొయ్యలు, చేపల లాభాలు, రైతులందరూ కూడా పంట లాభం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, చేనేత వస్త్ర దర్జీ పని చేసే వారికి, పెట్రోలియం, బేకరీ పదార్థాలకి మంచి సౌకర్యవంతమైన శుభజీవనం, వ్యాపార లాభం, ఉద్యోగ లాభం, విద్యాభివృద్ధి. కొన్ని కొన్ని వ్యాపారాల్లో చిన్న చిన్న ఆటంకాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. విద్యార్థి విద్యార్థికి మంచి విద్యాభివృద్ధి ఉంటుంది. సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి కూడా లాభాలు పొందుకునే అవకాశాలు. ఇదంతా మీకు సానుకూలవంతంగా ఉండాలని చెప్పొచ్చు. కాకపోతే కాస్త మీరు భగవద్గీత పారాయణం చేసుకోవడం చాలా శుభప్రదంగా ఉంటుంది. వీరికి మూడు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. తులారాశి వారి ఫలితాలు: అనుకున్నది అనుకున్నటువంటి సమయంలో పూర్తి చేసుకోవడం, ఆనందాది అదృష్టయోగం, మిత్ర సౌఖ్యం, సోదరులతో సఖ్యత, ఆస్తి పంపకాల లాభాలు, స్థిరాస్తుల్ని కొనుగోలు చేసే అవకాశం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలకు లాభాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులు తవ్వే వారికి, తోలు రెగ్యులర్ షూ పరిశ్రమ లాభాలు, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, పెట్రోలియం, బేకరీ ఉత్పత్తులకి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల శ్రేణుల వారికి లాభాలు, రైతన్నలకి పూలు పలుకులు పండించే వారికి అనుకూలంగా శుభస్థితి, సీనియర్ సిటిజన్స్ కి, మహిళా మండలికి లాభాలు, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి కూడా మంచి అభివృద్ధి పొందుకోవచ్చు. విద్యార్థి విద్యార్థి విద్యా లాభాలు, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని పొందుకోవడం, విదేశాల్లో కూడా మంచి విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునే అదృష్ట యోగాలు. రాజకీయ రంగంలో వృద్ధి బాగా కనబడుతుంది. కళాకారుల క్రీడకు మంచి లాభాలు, సినిమా రంగ వ్యాపారం కలిసి వస్తుంది. నటీ నటులకి మంచి గొప్ప అవకాశం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, వివాహ యోగ్యత, సత్సంతాన ప్రాప్తి, ప్రభుత్వ ప్రైవేట్ ఉద్యోగ లాభం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్కి శుభయోగాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి మంచి లాభవంతమైన శుభయోగం. Share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో పెట్టుబడి పెట్టవచ్చును, లాభాలు పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. మంచి ప్రశాంతమైన శుభజీవనం, తల్లిదండ్రుల సఖ్యత, ఆస్తి పంపకాల లాభాలు, గొప్ప వ్యక్తులతో వ్యాపార ప్రారంభం, ప్రయాణ లాభం, తీర్థయాత్రలు, విదేశీ యాత్ర కూడా మీకు శుభాన్ని కలిగిస్తుంది. ఈరోజు మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి తొమ్మిది అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. వృశ్చిక రాశి వారికి అసలు మీరు ఊహించినటువంటి విజయాలు సాధించే అవకాశాలు ఏమాత్రం మీకు ఇబ్బందికరంగా లేదు. మంచి సౌకర్యవంతమైన ఆర్థిక లాభం, ధైర్యము, స్థైర్యము, వృత్తిలో విజయము, కొత్త వ్యాపార ప్రారంభం, వ్యాపార పరంగా అభివృద్ధి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ, మత్స్యకారులకి, రొయ్యలు, చేపల చెరువుల వారికి, విద్యాలయ, వ్యాయామ, chit fund, finance, automobile, electronic, electrical, స్వర్ణకార వ్యాపారస్తులకి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్ కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, సినిమా రంగ వ్యాపారంలోను అనుకూలవంతమైన శుభస్థితి. కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, రాజకీయ రంగంలో కలిసి వచ్చే అవకాశాలు, గొప్ప వ్యక్తులతో పరిచయాలు మీకు లాభాన్ని కలిగించడం, అనుకున్నటువంటి వ్యాపార వృద్ధి, విద్యాలాభం, పోటీ పరీక్షలు కానీ అకాడమిక్ పరీక్షలు విజయం ఖాయం, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార వృద్ధిని పొందుకునే అవకాశం, ఇచ్చిన మాట నిలబెట్టుకోగలగడం, మంచి నిర్ణయాలు తీసుకోవడం, పది మందిలో గౌరవాన్ని పొందుకోవడం, రాజకీయ రంగంలో మంచి పేరు ప్రతిష్టలు, కళాకారుల క్రీడగా అభివృద్ధి పొందుకోవడం, సినిమా రంగంలో కూడా మంచి ఉత్తమ స్థాయి లాభాలు పొందుకుంటారు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం కుల వృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంట కూడా సానుకూలవంతమైన శుభస్థితి. ఇది చాలా మంచి అదృష్టంగా చెప్పబడుతోంది. ఆరు అంకెల అదృష్టం చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారు కూడా అదృష్టయోగమే. శుభకర వివాహ యోగ్యత, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల ధన ప్రాప్తి, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కారుణ్య నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం, విలాసవంతమైనటువంటి విహారయాత్రలు, విదేశీయాన యాత్ర కూడా ఉంటుంది. విద్యాభివృద్ధి బ్రహ్మాండంగా ఉంది. పోటీ పరీక్షలు కానీ అకాడమిక్ పరీక్షల విజయం ఖాయం. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ అనుకూలత, విదేశాలకు కూడా విద్యా ఉద్యోగ వ్యాపారం బలంగా కనబడుతోంది. ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే వారికి ఒక సంస్థ నుంచి మరో సంస్థలోకి ఉద్యోగ మార్పు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. కళాకారులకి, క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగ వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో అభివృద్ధి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతర మెను వ్యాపారంలో, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో కూడా అనుకూలవంతమైన శుభయోగాలు. బంధుమిత్రులతో అనుకూలత, వివాహ యోగ్యత, సత్సంతాన ప్రాప్తి, ప్రయాణ లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం కుల వృత్తుల వారికి, జ్యోతిష పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటలకి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ పదార్థాలు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారు కూడా మంచి లాభాలు పొందుకునే అదృష్టయోగం. ఆర్థికాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, ఆరోగ్య లాభం, శత్రునాశనం, మిత్ర లాభాన్ని పొందుకునే శుభదినంగా చెప్పబడుతోంది. వీరికి ఐదు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు.
మకర రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. ముఖ్యమైన వస్తువుల్ని ఒక దగ్గర పెట్టి ఒక దగ్గర ఎత్తుక్కోవడం, అది మీకు కాస్త ఇబ్బంది కలిగిస్తుంది, జాగ్రత్త. అవతల వాళ్ళ మీద అనుమానం కలిగించేట్టుగా చేస్తుంది, అంటే లేనిపోని అనుమానాలకి దారితీసే అవకాశాలు ఉంటాయి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో లాభాలు పొందుకునే అవకాశం. అయితే తొందరపాటు నిర్ణయంతో అధికంగా పెట్టుబడులు పెట్టకండి. ఈ షేర్ మార్కెట్ లాటరీకి దూరంగా కాస్త జాగ్రత్తగా పెట్టుబడి, పెద్దవాళ్ళ మాట వింటే ప్రయోజనాన్ని పొందుకుంటారు, లేదా అనవసరపు వివాదాలు దారితీసే అవకాశం. అయితే ఇవాళ మీరు గణపతి ఆరాధన ఎక్కువ చేసిన, వీలైతే లక్ష్మీ గణపతి హోమం చేసుకోవడం చాలా మంచిది. భగవద్గీత పారాయణం కూడా మీకు అదృష్టయోగాన్ని కలిగిస్తుంది. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారంలో లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో వృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, సోషల్ మీడియా జర్నలిస్టుల వారికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, సీనియర్ సిటిజన్స్ కి, మహిళా మండలికి లాభాలు ఉన్నాయి. కాకపోతే ఓటీలు ఏమైనా వస్తే ఎవరితో షేర్ చేసుకోకండి. మీకు వచ్చిన ఓటీపీని ఎవరికి చెప్పకండి. అనవసరమైనటువంటివి మీకు నోటిఫికేషన్ ఓపెన్ చేసి చూడకండి, దానిలో కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఏదేమైనా ఈరోజు ప్రభుత్వ ప్రైవేట్ సంస్థ ఉద్యోగ లాభం, విద్యార్థి విద్యార్థి విద్యా లాభం, విదేశాల్లో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ లాభాలు, రైతులకి, మత్స్యకారులకి రొయ్యలు, చేపలు లాభాలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవడం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కూడా చాలా చక్కటి అనుకూల వాతావరణం. ఆర్థిక అభివృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు లాభాలు. ఇది చాలా సుదీర్ఘంగా చెప్పబడుతోంది. కాకపోతే భగవంతుని మీద ఆధారపడుతూ ఆయన ఆరాధన చేస్తే శుభయోగాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరికి ఏదైనా ముఖ్యమైనటువంటి కార్యక్రమం ప్రారంభించాలనుకుంటే ఉదయం తొమ్మిది నుంచి పది మధ్యలో ప్రారంభం చేయండి, చాలా మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు. వీరికి నాలుగు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. కుంభరాశి వారికి పట్టిందల్లా బంగారం. ఏ పని చేసినా మీకు మహారాజ మహారాణి యోగమే. ధన కనక వస్తు వాహన ప్రాప్తి, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధన ప్రాప్తి, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, బంధుమిత్రులతో అనుకూలత, ఆనందాది అదృష్ట యోగాలు, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, వాహన యోగం, డ్రైవర్లకి పెయింటర్లకి కలిసి వచ్చే అవకాశం, ఈవెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్గులు షూ పరిశ్రమలు లాభాలు పొందుకోవచ్చు. వస్తు లాభం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థి విద్యార్థి విద్యా లాభం, విదేశాల్లో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, రైతన్నలకి పంట లాభం, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలోనూ అభివృద్ధి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలు లాభాలు పొందుకోవడం, అలాగే మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లెల వారికి లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ఇచ్చిన ధనము తిరిగి రావడం, గొప్ప గౌరవాన్ని పొందుకోవడం, రాజకీయ రంగంలో మంచి పేరు ప్రతిష్టలు, కళాకారుల క్రీడల అభివృద్ధి, సినిమా రంగంలో కూడా మంచి వ్యాపార లాభాలు, సోషల్ మీడియా సాటి జర్నలిస్టుల వారికి, నర్సరీ తోటలు, పూజాద్రి వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ కూడా అనుకూలవంతమైన శుభస్థితి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మనీ వ్యాపారంలో కూడా కలిసి వచ్చే దృష్టి.
కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభాలు. విదేశాల్లో, స్వదేశంలో అత్యుత్తమ శుభయోగాల పరంపర పొందుకోవచ్చు. ఇదంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా చాలా మంచి శుభయోగ పరంపర కొనసాగుతుంది. మూడు అంకెల అదృష్టం చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారి ఫలితాల విధంగా ఉన్నాయి. ధన ధాన్య వృద్ధి, విద్యా ఉద్యోగ వ్యాపార ప్రాప్తి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, మత్స్యకారులకి, రొయ్యలు, చేపలు చెల్లె వారికి, రైతన్నలకి, పూలు పళ్ళు కూరలు పండించే వారికి మంచి లాభాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలు కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ధనయోగము, ఐశ్వర్యము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, విదేశీయానము, విదేశాల విద్యా ఉద్యోగ వ్యాపార లాభము, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీలో జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకు కలిసి రావడం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మ లాభాలు. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో వృత్తి ఉద్యోగాదుల్లో లాభాలు పొందుకునే అవకాశం. విద్యాభివృద్ధి బ్రహ్మాండంగా ఉంటుంది. విదేశాల్లో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. కళాకారులకి, క్రీడాకారులకి లాభం. సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో కూడా మంచి పదవి లభించేటువంటి అవకాశాలు ఉన్నాయి. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారంలోనూ లాభాలు పొందుకోవచ్చు. సోదర మైత్రి, కుటుంబ సభ్యులతో అనుకూలత, వివాహ సంబంధ చర్చల్లో సఫలత. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా చాలా చాలా మంచి అనుకూలవంతమైన ఆనందాది అదృష్ట యోగాలు. ఇదంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి మూడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.